Hi friends, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం శుభవార్త అందించిందండి. ఆ గుడ్ న్యూస్ చెప్పబోయే ముందు మా ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. దానివల్ల నేను చెప్పే ప్రతి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఆ అప్డేట్ మీకు నోటిఫికేషన్ గా రావడం జరుగుతుంది. అంతేకాకుండా ముందుగా వీడియోని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మహిళా ఉద్యోగులకు మాతృత్వ సెలవులు పెంచుతూ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. ఇప్పుడు ఇస్తున్నటువంటి మెటర్నిటీ లీవులకు అదనంగా మరో రెండు నెలల సెలవు ఇవ్వనున్నట్లు ఏపీ సర్కారు ఉత్తర్వులు కూడా వెలువరించింది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో మహిళా ఉద్యోగులకు ప్రభుత్వం నూట ఇరవై రోజుల పాటు మెటర్నిటీ లీవులు ఇస్తుండగా వాటిని నూట ఎనభై రోజులకు పెంచుతూ కూటమి ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసిందండి. మరోవైపు ఈ మెటర్నిటీ లీవులకు సంబంధించి మరో కీలక నిర్ణయాన్ని కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం వెలువరించింది. ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇద్దరు పిల్లల వరకు మాత్రమే ప్రసూతి సెలవులు ఇచ్చేవారు. మూడో సంతానం పుట్టిన మహిళా ఉద్యోగులకు ఆ మెటర్నిటీ లీవ్ ఇచ్చేవారు కాదు. కానీ తాజాగా కూడా ప్రభుత్వం ఆ నిబంధనను కూడా ఎత్తివేసింది. ఇక నుంచి ఎంతమంది పిల్లలకు జన్మనిచ్చినా వారికి అన్నిసార్లు కూడా ప్రసూతి సెలవులు ఇవ్వనున్నట్లు తెలిపింది. గతంలో ఉన్నటువంటి నిబంధనలను తొలగించి ఈ కొత్త ఆదేశాలు వెంటనే అమల్లోకి వస్తాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో కూటమి సర్కారు మహిళా ప్రభుత్వ ఉద్యోగుల ప్రసూతి సెలవులపై తీసుకున్న నిర్ణయంపై మీ కామెంట్ ఏంటో మా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.